రెల్లును పోలి ఉన్నాము. గుండ్లకమ్మలో రెల్లు నిలిచియున్నను నీటి ప్రభావమునకు ఉరవడి వచ్చినప్పుడు రెల్లు వంగిపోతుంది. మనము కూడా శ్రమలలోను, బాధల్లోను, దుఃఖాలలోను, మనోవేదనలోను అలాగే కుంగిపోతున్నాము. కానీ కుంగిన మనము రెల్లులాగా పైకి లేయాలి. ఎందుకంటే బాధలో బాధపడితే ఏమి చేయలేము, చేతగాని వాడమవుతాం. మనల్ని దేవుడు ఇన్ని శ్రమలలో కూడా, బాధలలో కూడా యూదా గోత్రపు సింహం వలె ఉండమన్నాడు. ఆయనకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నా సంతోషాన్ని ఎవడు దొంగిలించకుండానట్లు నన్ను కాపాడు ప్రభువా. నీవుంటే నాకు చాలయ్యా. ఈ భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఎప్పుడైతే నమ్ముతామో మనలో ధైర్యము, నెమ్మది, సంతోషాన్ని ఆయన ఇస్తాడు. బాధలు మనుషులకే వస్తాయి. బాధలు మనుషులకే వస్తాయి. మరలా వాటి నుండి కాపాడేవాడు మన దేవుడే. యూదా గోత్రపు సింహము. సింహపు పిల్లలు ఆకలిగొనునేమో కానీ నా పిల్లలు ఆకలి కొనరు అన్నాడు దేవుడు. మనల్ని పోషించేవాడు ఆయనే, సృష్టించినవాడు ఆయనే, పోషించేది ఆయనే, రక్షించేది ఆయనే. ఆయన నామమునకే స్తుతి కలుగునుగాక. మనం ఆయన అంటు కరుచుకొని ఉంటే ఆయన త్రోసివేసే దేవుడు కాడు. ఆయన కృప అత్యంత శక్తివంతమైనది. ఆయన ప్రేమ భూమికి ఆకాశమునకు, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో చూడు, ఆకాశము కంటే ఎత్తైనది. ఆయన ప్రేమ అంతు లేదు, అంతము లేదు. సముద్రానికైనా అంతుందేమో కానీ ఆయన ప్రేమకు అంతు లేదు. ఆయన అత్యంత శక్తివంతుడు. ప్రతి శక్తుల నుండైనను ఏ శక్తి ఆయన శక్తి ఎదుట చాలదు. ఆయన కృప అత్యంత బలమైనది. ఆయన ప్రేమ అమూల్యమైనది. ఆయన రెక్కల చాటున మనం దాగి ఉన్నప్పుడే ఆయన సంతోషమును, ఉల్లాస వస్త్రమును మనకిస్తాడు. అలాగనే ప్రభా, నాకు కూడా సంతోష వస్త్రమును, ఉల్లాస వస్త్రమును కలుగు చేయుము, కలుగు చేయుము అని నీవు కూడా కోరుకో. సంతోష వస్త్రము మనకు కావాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతి కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.